హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం.
Welcome back to Akhila News.
Welcome back to Akhila News.
కేంద్ర ప్రభుత్వం రైతన్నలకు ఎంత అదిరిపోయే శుభవార్తనైతే తీసుకురావడం జరిగింది.
Andhra Pradesh ప్రభుత్వంలో ఉన్న రైతులందరికీ కేంద్ర ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకురావడం జరిగింది.
రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్న పిఎం కిసాన్కి సంబంధించి అప్డేట్ అయితే రావడం జరిగింది. రైతన్నలు ఎప్పుడెప్పుడా ఎదురు ఎదురు చూస్తున్న పిఎం కిసాన్కి సంబంధించి కేంద్ర ప్రభుత్వం అయితే అప్డేట్ ఇవ్వడం జరిగింది. అతి త్వరలోనే రైతుల ఖాతాలో అమౌంట్ను రిలీజ్ చేస్తామని, వారి యొక్క పెట్టుబడి సహాయాన్ని అందిస్తామని కేంద్రం అయితే విషయాలు చెప్తూ వస్తుంది. రైతుల కోసం ఫిబ్రవరిలో జరిగే బడ్జెట్ సమావేశాల్లో అమౌంట్ను పెంచే అవకాశం ఉంటుందని, బడ్జెట్లో రైతులకు రెండు వేల నుంచి నాలుగు వేల రూపాయలకు పెంచుతామని అయితే చెప్పుకొస్తున్నారు. దీని గురించి పూర్తిగా తెలుసుకోవాలనుకుంటే అఖిల ఎడ్జే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి వీడియో కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అప్పుడే మనం నేను చేసే ప్రతి వీడియో మీ వరకు చేరడం జరుగుతుంది. ఇప్పుడైతే పూర్తి విషయాన్ని తెలుసుకుందాం. దేశంలోని రైతులందరూ పిఎం కిసాన్ కోసం ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు. దీనికోసం మన నరేంద్ర మోడీ గారు కేంద్ర బడ్జెట్ను ఏర్పాటు చేసి అందులో రైతుల కోసం బడ్జెట్ను పెంచుతామని అయితే చెప్పుకొస్తున్నారు. దీనికోసం కోట్లాది మంది రైతులు ఎదురు చూస్తూ ఉన్నారు. దేశంలోని రైతులందరూ పెట్టుబడి సహాయం కింద రైతులకు రెండు వేల రూపాయలు అందిస్తామని, వారి యొక్క ఆర్థిక స్థితిని మెరుగుపరుస్తామని, వారికి పెట్టుబడి సహాయం కోసం ఎవరి కోసం ఆధారపడుకోకుండా గవర్నమెంటే ఇస్తామని అయితే చెప్పుకురావడం జరుగుతుంది. ఇప్పటికే దేశంలోని రైతులందరికీ ఇరవై ఒకటి విడత అయితే డబ్బులు రావడం జరిగింది. ఇప్పుడు ఇరవై రెండవ విడతకు సంబంధించి గవర్నమెంట్ అంతా సంసిద్ధం చేసింది. ఇరవై రెండవ విడతను రైతుల ఖాతాల్లో ఒకేసారి అందరి ఖాతాల్లో రిలీజ్ చేస్తామని, వారి యొక్క పెట్టుబడి సహాయాన్ని అందిస్తామని అయితే కేంద్ర ప్రభుత్వం చెప్పుకొస్తుంది. ఫిబ్రవరి ఒకటిన జరిగే బడ్జెట్ సమావేశాల్లో రైతుల కోసం ఎంత బడ్జెట్ను కేటాయిస్తారు అనే దానిపైనే ఆధారపడి ఉంది. రైతుల కోసం బడ్జెట్ను ఏర్పాటు చేసిన తర్వాత రెండు వేల రూపాయలు ఇస్తారా లేక నాలుగు వేల రూపాయలు ఇస్తారా అనే విషయాన్ని అయితే స్పష్టం చేయడం జరుగుతుంది. అయితే పిఎం కిసాన్ తరపున డబ్బులు రావాలంటే లబ్ధిదారులు కొన్ని కొన్ని అర్హతలు కలిగి ఉండాలని, ఈ అర్హతలు కలిగి ఉన్న వారికి అమౌంట్ అనేది రిలీజ్ చేస్తామని అయితే కేంద్ర ప్రభుత్వం చెప్తుంది. లబ్ధిదారుల పేరులో మీ యొక్క పేరు ఉందో లేదో చూసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ లేకపోతే అధికారిక వెబ్సైట్కు వెళ్ళి మీ యొక్క పేరును నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. దీని ద్వారా పిఎం కిసాన్ రిలీజ్ చేసిన వెంటనే మీ ఖాతాలో డబ్బులు అనేది రిలీజ్ కావడం జరుగుతుంది. దీనిలో రిజిస్ట్రేషన్ కావడానికి మీ యొక్క bank book, Aadhaar card number, mobile number, అలాగే పట్టాదారు పాస్బుక్లు అతి ముఖ్యమని అయితే పిఎం కిసాన్ కింద చేసుకోవాలని అయితే చెప్పడం జరుగుతుంది మన కేంద్ర ప్రభుత్వం.